హాయ్ అండి, Jaya Kumari vantaకు స్వాగతం. ఈరోజు మన వంటలో 2 కేజీలు చికెన్ దమ్ బిర్యానీ టేస్ట్గా రుచికరంగా మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. దీన్ని ఎట్లా తయారు చేయాలో, దీనికి కొలతలు ఏమిటో నేను మీకు చూపిస్తానండి. ఈ వీడియో చివరి వరకు చూడండి. చికెన్ తినేవాళ్ళు ఖచ్చితంగా ట్రై చేయాల్సిన బిర్యానీ అండి. తప్పకుండా చేయండి, అస్సలు మిస్ చేయొద్దు. కాబట్టి లేట్ చేయకుండా మనం ఈ చికెన్ దమ్ బిర్యానీ ఎలా చేయాలో చూసేద్దామండి. ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుని వేడయ్యాక ఒక 4 ఉల్లిపాయలని ఇలా పొడవుగా కట్ చేసి ఫ్రై చేసుకోవాలండి. బ్రౌన్ కలర్ అయ్యేంత వరకు మాడిపోకుండా ఫ్రై చేసుకోవాలి. ఒక పాత్రలో 2 కేజీల దాకా చికెన్ని శుభ్రంగా క్లీన్ చేసి తీసుకోవాలండి. ఇప్పుడు ఇందులో 2 అర టీ స్పూన్ల దాకా సాల్టు, అర టీ స్పూను పసుపు, కారం 2 టేబుల్ స్పూన్లు, కొంచెం నిమ్మరసం. వీటన్నిటికీ చికెన్ ముక్కలకి బాగా పట్టించాలి. ముందుగా ఉల్లిపాయలు వేయించుకున్నాం కదండి, ఆ నూనె ఒక కప్పు వరకు ఇందులో వేసుకోండి. అలాగే వేయించిన ఉల్లిపాయలు కూడా ఇందులో వేసుకోండి. మొత్తం వేయకుండా కొంచెం పక్కన ఉంచండి. అలాగే కప్పు పెరుగు, tea spoon chicken masala, tea spoon ధనియాల పొడి, వీటిని ఒకసారి బాగా కలుపుకోండి. అలాగే అర టీ స్పూన్ నెయ్యి, కప్పు పుదీనా, కప్పు కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 టేబుల్ స్పూన్లు, సన్నగా తరిగిన పచ్చిమిర్చి 6, జీడిపప్పులు 10, బిర్యానీ ఆకులు 2, మరాఠీ మొగ్గలు 8, అనాస పువ్వులు 5, దాల్చిన చెక్క 10, షాజీరా టీ స్పూను, లవంగాలు 15, మిరియాలు టీ స్పూను. వీటన్నిటిని బాగా కలపండి. ఇలా మనం చికెన్ ముక్కలకు వీటన్నిటిని బాగా పట్టించి కనీసం ఒక గంట వరకు నానబెట్టండి. ఇలా నానబెట్టడం వలన చికెన్ ముక్కలకు ఉప్పు కారం బాగా పట్టి రుచిగా ఉంటాయండి. ఉప్పు కారం అనేది సరిపోయిందో లేదో మనం చూసుకోవాలండి. ఇలా బాగా కలిపి మూత పెట్టి ఒక గంట వరకు నానబెట్టండి. ఇప్పుడు ఒక గిన్నెలోకి 2 కేజీల వరకు బాస్మతి రైస్ తీసుకోండి. ఇలా తీసుకున్న బియ్యాన్ని ఒక 2-3 సార్లు మంచిగా కడిగి తీసుకోవాలండి. ఇలా కడిగిన బియ్యంలోకి మళ్ళా నీళ్ళని తీసుకుని ఒక 30 నిమిషాలు నానబెడితే సరిపోతుందండి. ఇప్పుడు బాస్మతి రైస్ను ఉడికించటానికి సరిపోయేంత కొంచెం ఇలా పెద్ద సైజు పాత్రని తీసుకోండి. ఇందులోకి సగానికి కొంచెం ఎక్కువగా నీళ్లను తీసుకుని సరిపోయేంత ఉప్పు, మరాఠీ మొగ్గ 2, కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర, అనాస పువ్వు 2, దాల్చిన చెక్క 3, అల్లం వెల్లుల్లి పేస్టు అర టీ స్పూను, నెయ్యి అర tea spoon, tea spoon oil, tea spoon నిమ్మరసం, బిర్యానీ ఆకు 2. ఈ నీళ్లను స్టవ్ పైన పెట్టి బాగా మరిగించండి.
మధ్య మధ్యలో చూస్తూ నీళ్లను చక్కగా మరిగించండి. ఎప్పుడైతే నీళ్లు ఇలా చక్కగా మరగటం స్టార్ట్ అవుతాయో అప్పుడు ఇందులోకి మనం నానబెట్టిన బియ్యం తీసుకుందాం. ఇలా బియ్యం మొత్తం తీసుకున్నాక మధ్య మధ్యలో నిదానంగా కలుపుతూ ఒక 70% ఉడికించండి. ఇలా ఉడికాక స్టవ్ ఆఫ్ చేసేసి ఇప్పుడు మనం కలుపుకున్న చికెన్ని స్టవ్ మీద పెట్టి అందులోకి ఉడికించిన అన్నాన్ని వాటర్ లేకుండా చికెన్ మీదకి వేసుకోవాలి. ఇలా ఈ విధంగా మొత్తం రైస్ని వేసుకోవాలండి. అంతా వేసుకున్నాక దీనిపైన నెయ్యి కూడా వేసుకోవాలి. అలాగే పుదీనా, కొంచెం కొత్తిమీర, వేయించిన ఉల్లిపాయ ముక్కలు, కొంచెం కలర్ కూడా వేసుకోండి. దీనిని సన్నని మంట మీద పైన ఏదైనా బరువు పెట్టాలి. నేను రైస్ ఉడికించిన వాటర్ని పెట్టాను. ఇది ఒక 15 నిమిషాలు దమ్ము చేయాలి. 15 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయాలి. వెంటనే మూత తీయకూడదు. ఒక 10 నిమిషాల తర్వాత తీసి చూడాలండి. అంతేనండి, చికెన్ దమ్ బిర్యానీ టేస్ట్గా. రైసు అనేది పొడిపొడిలాడుతూ చికెన్ ముక్కలు కూడా మెత్తగా చక్కగా ఉడికిపోయాయి. మొత్తం రైసు గ్రేవీని బాగా కలుపుకొని వడ్డించటమే. కొంచెం కూడా అడుగు అంటకుండా మనకి బిర్యానీ రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి.